ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయంలోని 42వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో నిష్కామ కర్మయోగము చే కర్మఫలమును త్యజించువానిని లేక ఈశ్వరార్పణము చేయువానిని, జ్ఞానము చే సంశయములు నివర్తించిన వానిని ఆత్మనిష్ఠుని కర్మలు బంధింపనేరవని చెప్పి తెలియజేశారు. కాబట్టి కర్మలచే బంధింపబడకుండుటకు గాను సాధకుడు ఏం చేయాలంటే కర్మఫలమును త్యజించాలని, జ్ఞానమును సంపాదించి సంశయ నివృత్తి కలుగజేసుకోవాలని, ఆత్మయందు స్థితి కలిగి ఉండాలని తెలిపారు. అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోయేటువంటి 42వ శ్లోకంలో జ్ఞానము చే అజ్ఞానమును పోగొట్టుకొని లోకహితమునకై కర్మయోగమును ఆశ్రయించవలసిందిగా భగవానుడు అర్జునుకి ఉద్బోధించున్నారు. తస్మాదజ్ఞాన సంభూతం హృత్స్థం జ్ఞానాశినాత్మనః చిత్వైనం సంశయం యోగమాతిష్ఠోత్తిష్ఠ భారత. భారత, ఓ అర్జున, తస్మాత్ అందువలన ఆత్మనః నీ యొక్క హృస్థం హృత్తస్థం హృదయం అనేటువంటి ఉన్నదనియు హృదయమున ఉన్నదియు అజ్ఞాన సంభూతం అజ్ఞానం వలన పుట్టినదియు అయిన ఏనం సంశయం ఈ సందేహమును జ్ఞానాశిన జ్ఞానమును ఖడ్గము చేత చిత్వా ఛేదించి యోగం నిష్కామ కర్మ యోగమును అతిష్ఠ ఆచరింపుము, ఉత్తిష్ఠ లెమ్ము. తాత్పర్యం, ఓ అర్జున, కాబట్టి నీ యొక్క హృదయమున ఉన్నదియు అజ్ఞానము వలన పుట్టినది అయినటువంటి ఈ సంశయమును జ్ఞానమును ఖడ్గము చే ఛేదించి వచ్చి నిష్కామ కర్మయోగమును ఆచరింపుము, లెమ్ము అన్నారు. వ్యాఖ్య తెలుసుకుందాం. ఈ ప్రకారముగా ఈ అధ్యాయములో జ్ఞానమును, జ్ఞాన మహత్యమును, జ్ఞానయోగ సహాయము చే సంభవముగు నిష్కామ కర్మ యోగమును బోధించి తుట్టతుదకు భగవానుడు అర్జునుని కార్యాచరణకై పురికొల్పుతున్నారు, కర్తవ్యనిష్టను బోధించున్నారు, లెమ్ము కార్యరంగమును దుఃఖము అని ఉత్సాహపరుచున్నారు. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానకర్మ సన్యాసయోగో నామ చతుర్థోధ్యాయః. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.